కొంచెం వెయిట్ వెయిట్ వెయిట్.
చాలా మంచిగా, కానీ అందరినీ మంచిగా చూసేది.
చాలా ప్రశ్నించేదట, హుషారు ఉండేదట.
కానీ మమ్మల్ని కూడా మంచిగా కాఫీ పెట్టిస్తా.
Yeah, she used to get 10 out of 10 అంట మార్క్స్.
అదే ఇట్లాంటి స్కూల్లో
మాకు మస్తు బాధ అనేది అట్లా దానివల్లనే, కానీ మా వల్ల ఎలాంటిది లేదు మేడం.
10 out of 10 వచ్చేదట. లీడర్ అంట.
ఆ! లీడరు.
అందరు తిన్నాక ఆమె తినేదట.
బాగా మంచి పిల్ల సార్ ఆమె.
అవును. ప్లస్ ఆర్ఫన్ పిల్లల్ని కూడా ఇంటికి తీసుకెళ్ళేవారు.
చిన్న పిల్ల వచ్చింది కాబట్టి మేము అన్నం పెట్టి సార్
ఆ సమ్మర్‌లో.
నైట్ అన్నానికి వచ్చినప్పుడు ఆమె మంచిగానే మాట్లాడిందా?
మంచిగా మాట్లాడింది మేడం. లేకుంటే
వేరే ఆర్ఫన్ పిల్లల్ని తన ఇంటికి తీసుకెళ్లేదట సెలవులకి.
కాదమ్మా, ప్లేట్ లో పెట్టుకున్నాక తినలేదా?
స్నానాలు కూడా
తిన్నదా?
తినలేదని చెప్పారు మేడం వాళ్ళు. ఇక
కానీ నువ్వే అన్నం పెట్టావు ఆ రోజు మాత్రం.
పెట్టినాం.
ఈ కాదు, స్నానాలు చేపించేదా వేరే పిల్లలకి?
చిన్న అమ్మాయిలకు చేయించేది మేడం. బట్టలు కూడా పిండుతారు మేడం వీళ్ళు.
వీళ్ళు వైష్ణవి, భవ్య.
ఇట్లా సైడ్కి రా.
వాళ్ళ చెద్దర్లు పిండుతారు, బట్టలు పిండుతారు, షాంపూలు ఆమె స్నానం చేస్తారు.
ఏమైంది? సైడ్కి రా.
సంథింగ్ టుక్ ప్లేస్ here యాక్చువల్‌గా. అది ఇన్వెస్టిగేషన్‌లోనే వస్తది.
అది డిప్రెషన్ వెళ్ళే వల్లనే
అమ్మ అమ్మ నువ్వు బాగా
ఏడవకు, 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 ఏడవకు.
మేడం కూడా ఒక బిడ్డ లెక్క చూసుకుంటామా, ఎత్తుకొని తిరిగినట్టు.
ఏడ్చు అమ్మాయి.
నీ మేడం సంగతి అక్కడ ఉంచు, ఆ పిల్లల గురించి ఏముందో చెప్పు.
అట్లా పిల్లలు కూడా అంత మంచిగా చూసుకుంది మేడం. అట్లా ఏం లేదు.
ఈ ఆంజనేయులు
బంటోళ్ళు.
బంటోళ్ళ బీసీయా?
బంటి ఇంటి పేరు.
కాదు మేడం.
క్యాస్ట్ కూడా బంటి ఒకటి ఉందా?
బంటు.
బంటోళ్ళు ముదిరాజులా?
ముదిరాజులో ఒక గ్రేడ్.
ఓకే.
ఈ ఊరు ఆయనేనా?
శైలజ ఎస్సీ అంట కదా.
కాదు కాదు, ఆటో ఆయన ఈ ఊరు ఆయనేనా?
ఎవరు కాదు మేడం.
ఎక్కడుంటాడు అతను?
వేరే ఊరు మేడం, ఇక్కడ దగ్గర.
మళ్ళా
ఆంజనేయులు అని ఆయన రోజు మార్నింగ్ 2 ట్రిప్లు అంట తీసుకుపోనీకి,
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు
హ్మ్.
మళ్ళీ
హ్మ్.
సాయంత్రం ఇప్పుడే కాదు మేడం,
హ్మ్. హ్మ్.
ఈవినింగ్ 2 ట్రిప్లు అంట.
పేరెంట్స్ స్పెషల్‌గా అరేంజ్ చేశారట.
చిన్న పిల్లల వరకు తీసుకెళ్తారు అంతే మేడం. అది ఆయన కూడా మంచిగా
కానీ మనం
He used to misbehave
పిల్లలు అలాంటిది అంటే వాళ్ళ పిల్లలు
కాదు, రాగానే ఎప్పుడో ఒకసారి వస్తాడు ఆంజనేయులు అని మాకు తెలుసు. ఎప్పుడో వచ్చేటోడు రోజు పోరలు
అందుకని
రోజు బడికి తీసుకోకూడదు పిల్లల్ని.
పోరలు ఎట్లా తీసుకుపోతారు, ఎట్లా తీసుకొస్తారు.
రాత్రులు కూడా వస్తాడు ఎప్పుడు?
రాడు మేడం.
నువ్వు ఉండవు కదా, నువ్వు ఉండవు కదా, వాచ్మెన్
నో. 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 అది లేదు కానీ
తెలియదు కానీ రాడు.
ఉంటుంది కదా,
ఇక తల్లిదండ్రులు గూగుల్ పేలు కూడా ఆయనకే వేస్తారట కదా, ఫోన్ పేలు
వాచ్మెన్
ఇప్పుడు పైసలు ఆటో కిరాయిలే వేస్తారట మేడం.
గూగుల్ పేలు. ఆహా,
అట్లా
ఆయన ఈఎంఐ చేస్తాడు.
అంటే ఈ పిల్లలకి ఇచ్చే పైసలు కూడా వేస్తారా?
పిల్లలు కూడా ఒక 150 100.
పిల్లలకి ఇచ్చే పైసలు కూడా ఆయనకే వేస్తారా?
వంట చేసే సుజాత ఎక్కడ దొరుకుతుంది?
మా ఇల్లు మేము నల్గొండ మేడం మాది.
నువ్వు ఎక్కడ ఉంటావు ఇక్కడ?
మేము అక్కడ కామన్ కంపెనీ.
రోజు ఎన్నింటికి వచ్చి ఎన్నింటికి వెళ్తావు?
నేను 7:30 7:15 వరకు వస్తాం మేడం పొద్దున.
వచ్చి
మళ్ళీ 10:30 11 గంటల వరకు పొద్దుట.
నైట్
మళ్ళీ వస్తావా?
మళ్ళీ పోయి సాయంత్రం వస్తుంది.
మళ్ళీ
మళ్ళీ సాయంత్రం 4 గంటలకు వస్తాం.
వచ్చి ఎన్నింటికి వెళ్తావు?
అన్నం పెట్టేసి పోతాం. మళ్ళీ నైట్ వండేసి ఇక అంటే మేము వంట చేయము, అన్నీ ఆమెకి ఇచ్చేసి మిగతాయి మేము అన్నీ చేసుకొని వెళ్తాం.
ఎంత ఇస్తారు జీతం?
నువ్వు ఇందాక ఊడుస్తానంటే
ఊడుస్తాం అంతా ఊడ్చుకుంటాం.
వాళ్ళ పోస్ట్ అదే పార్ట్ టైం స్వీపర్.
జీతం ఎంత? జీతం ఎంత?
మాకా మేడం ఇప్పుడే
వాళ్ళది ఉంది.
10th వరకేనా?
10th వరకే.
ఇక్కడ ఈ హాస్టల్ ఉండాలంటే 10th వరకే. మరి మీ కాలేజ్ వాళ్ళకి లేదా హాస్టల్?
10th వరకే. కాలేజ్ వాళ్ళకి ఎస్సీ హాస్టల్ అటు సైడ్ ఉంది. అటు పాత bus stop side, railway station side.
ఎక్కడ? మరి నువ్వు ఎందుకు హాస్టల్ పోలే?
మాకు ఒక తమ్ముడు ఉన్నాడు కదా, వాళ్ళని చూసుకోవాలని ఉంటున్నా.
ఇక్కడ రూమ్ తీసుకుని ఉంటున్నావు.
హ్మ్.
సో ఎస్సీ హాస్టల్ 10th అయినాక ఇంటర్ డిగ్రీ వాళ్ళు ఆడ ఉండొచ్చు.
ఇప్పుడు ఏడో తరగతి వాళ్ళ మీద భవ్య అదేంటి
ఆ! అవును మేడం. అదేంటిదంటే భవ్య వాళ్ళు కొంచెం జూనియర్స్‌ని ఏడిపిచ్చిరని జూనియర్స్ ఎళ్లి రాగింగ్.
ర్యాగింగ్
ఏడిపిచ్చిరని వీళ్ళు హాస్టల్ మేడం చెప్పకుండా పోయి పీటీ మేడం చెప్పిర్రు. ఆ పీటీ మేడం
పీటీ మేడం పేరేంటి?
ఏదో ఒకటి
తెలీదు. నాకు వాళ్ళది
సరే సరే, ఓకే.
చెప్తాను.
వేరే స్కూల్ కదా, నాకు తెలీదు.
అవునవును.
అయితే పీటీ మేడంకి చెప్పిర్రు. పీటీ మేడం ఇట్లా పిల్లలు చెప్తుర్రు అని మేడం వార్డెన్‌కి కాల్ చేసిర్రు. వార్డెన్ వచ్చి ఏదన్నా ఉంటే ఇక్కడ చెప్పాలి, అక్కడ ఎందుకని మేడం అన్నారు.
శైలజ
అది భీష్మ స్కూల్‌లో గర్ల్స్ స్కూల్‌లో 2 స్కూల్‌లో తెలిసింది. హాస్టల్‌లో తెలిసింది.
వీళ్ళు వేసుకుని
వీళ్ళది గర్ల్స్ స్కూల్. భీష్మ అని పడ్డదిలే గానీ వీళ్ళది girls school.
Government girls ఒక్కటే గర్ల్స్ స్కూల్, ఒకటే స్కూల్ చదువుతారు వీళ్ళు.
హ్మ్. ఆ! వీళ్ళిద్దరు ఒకటే స్కూల్. చిన్నప్పటి నుంచి అన్నీ ఒకటే దగ్గర వాళ్ళు.
సో రెండు స్కూల్లో తెలిసిందని
తెలిసిందని వాళ్ళు కొంచెం జూనియర్స్ ముందర ఇజ్జత్ పోయిందని కొంచెం ఫుల్ ఫీల్ అయ్యారు అంతే.
ఫీల్ అయినట్టు ఎవరితో అన్నా చెప్పారా?
ఫీల్ ఆ! ఏడ్చిరంట మేడం. మా చెల్లె వాళ్ళు చెప్పిర్రు.
మరి వాళ్ళ ఒంటి మీద కొన్ని గాయాలు ఉన్నాయి.
అవన్నీ ఏం లేవు మేడం. ఈవినింగ్ వచ్చినప్పుడు లేవ్వన్నారు. ఇక నైట్ అయితే నేను చూడలేదు ఇక వాళ్ళని.
ఈవినింగ్ వచ్చినప్పుడు లేవు.
లేవు.
నువ్వు నైట్ కదా వచ్చింది.
ఓకే, అయితే నైట్ పడ్డాయో ఏం పడ్డాయో.
నైట్ వచ్చి అంటే మా చెల్లె వాళ్ళ క్లాస్.
కాదు, ఈవినింగ్ లేవు అంటే నైట్ ఏమైనా పడ్డాయి అంటావా దెబ్బలు?
నైట్ తెలీదు మేడం. నేను నైట్ రాలేదు కదా!
అదేలే మనం ఆలోచించడానికి.
ఈవినింగ్ అయితే ఏం లేవు. వాళ్ళు మేడం దగ్గర కూడా మంచిగా మాట్లాడేసి వచ్చిర్రు.
ఈవినింగ్ లేవు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఎన్ని గంటలకు కింద హాస్టల్ లాక్ చేస్తారు?
అక్క వాళ్ళు వెళ్ళిపోగానే లాక్ చేసేస్తారు.
వీళ్ళ
ట్యూషన్ మేడం పోయినాక.
ఆ!
10:30కి.
10:30కి ట్యూషన్ మేడం వస్తారు.
కింద ఫ్లోర్ లో ఐటీఐ ఉంటది, దాంట్లో అబ్బాయిలు ఉంటారు.
ఆ! లేరు, ఎవరు ఉండరు మేడం. ఓన్లీ మార్నింగ్ ఒకటే కాలేజ్ ఉంటది.
మార్నింగ్ కాలేజ్ ఉంటది, కాలేజీలో అబ్బాయిలు ఉంటారు.
ఆ! ఉంటారు. కానీ ఎవరు పైకి రారు.
ఓపెనే ఉంటది కదా.
ఓపెనే ఉంటది. మార్నింగ్ ఒకటే. మార్నింగ్ 10 టు ఈవినింగ్ 6 వరకు ఉంటది. 5.
భవ్యకి ఫోన్ ఏమైనా ఉందా?
లేదు మేడం. ఎలో లేదు కదా!
భవ్య కానీ వైష్ణవ్
స్కూల్ లేదు మేడం. స్కూల్ వాళ్ళకి ఎలో లేదు కదా!
ఇక్కడ ఏం రెస్ట్రిక్షన్ కనపడతలేదుగా ఇక్కడ.
ఎవరు తీసుకొని ఫోను పెట్టుకోవద్దు అని ఎవరు చెప్తారు ఇక్కడ?
మేడం చెప్తారు.
చిన్న పెద్ద ఆమె ఉన్నది, ఆమె నైట్ వాచ్మెన్ ఆమె ఒక్కతే కదా ఉండేది.
ఆ! ఆమె రీసెంట్ గా పెట్టిర్రు. ఎందుకంటే వాచ్మెన్ పాత ఆమెను తీసేసిర్రు కదా.
ఎవరు పాతామె?
ఎందుకు తీశారు?
ఎవరు పాతామె ఎవరు?
ఆ? పాత ఆమె సుశీల అని వేరేటామె ఉండే.
ఎందుకు తీశారు?
అదే కొన్ని గొడవలైనాయి.
ఆటో ఆయనతో.
ఓకే.
అదేం లేదు మేడం. అది
నేను చెప్పలే, పోలీస్ ఆయన చెప్పాడు ఇందాక ఛానల్లో చూసిన.
ఆ! అవును.
అదేం లేదు అదేం లేదు అంటారు. ఏమైనా ఉందని ఎవరైనా చెప్పారా మీకు?
పోలీస్.
అంటే ఇప్పుడు మేడం, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళ ఫ్యామిలీస్ ప్రాబ్లం అవుతాయి కదా. ఇప్పుడు నిజం చెప్పేది ఎవరు రాసుకోవట్లేరు. ఇప్పుడే వీళ్ళది గర్ల్స్ స్కూల్ అయితే బీచ్ మళ్ళీ అని రాసిర్రు, పిల్లలే కోసిర్రు అని చెప్పారు. కానీ పిల్లలు కోయలేదు కదా.
కానీ పాపం పోలీస్ ఆయన అబద్ధం చెప్తారా?
అదేంటిది వీళ్ళు అన్నయ్య వాళ్ళు వచ్చి కోసిర్రు. నిజాలు ఏం చెప్పట్లేరు అసలు విషయం ఏం చెప్పట్లేరు.
అదబ్బా అసలు విషయం ఏంటంటే కోసింది అన్నలు.
అన్నయ్య వాళ్ళు కోసిర్రు, పిల్లలు కోసిర్రు అని చెప్తున్నారు.
కదా అన్నయ్యలు కోసింది.
కానీ కాదు కదా,
అవును.
వేరే తాడే
సగానికి సగానికి అంత ఫేకే ఇస్తున్నారు.
తాడా?
అది రాకుండా వేరేది వస్తుంది కదా అన్నలు కింద ఖోఖో స్పోర్ట్స్ the
ఆ తాడు అన్నయ్యలు వచ్చి కోసిర్రు. ఆ
ఆ అన్నలు దొరకరా అన్న?
హాస్టల్ ఉంది.
ఏమో తెలియదు, వాళ్ళు వెళ్ళిపోయారు.
స్పోర్ట్స్ హాస్టల్ ఉంది కింద.
మీకు వాళ్ళ పేర్లు తెలుసా?
ఇప్పుడు పిల్లలందరినీ
నాకు తెలియదు, వాళ్ళతో మేము మాట్లాడం కదా.
ఈ హాస్టల్లోంచి వెళ్ళిపోండి అని ఎవరు చెప్పారు? పిల్లలందరూ వెళ్ళిపోయారు.
అది తెలియదు మేడం నాకు ఇక. ఎందుకంటే ఇంత పెద్ద స్టంట్ అయినాక
ఆమె చెప్పాలి.
నువ్వు ఇప్పుడు ఇక్కడ
భయపడరా మేడం? చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా.
నువ్వు ఇప్పుడు ఇక్కడ ఉండడానికి వచ్చినావా?
8th 9th 10th వాళ్ళు కూడా ఉన్నారుగా.
లేదు, కింద రూమ్ తీసుకునే ఉన్నాం మేడం.
కాదమ్మా, 10th exams నడుస్తున్నాయి కదా స్కూల్లో, మరి వాళ్ళని కూడా ఎందుకు పంపించారు?
అవును అవును, అందరు భయపడి వెళ్ళారు మేడం.
భయపడి వాళ్ళకి ఎగ్జామ్స్
అంటే డైరెక్ట్ చూసిరుగా మేడం, చూసినప్పుడు ఆ మాత్రం భయపడరా?
తాడ్లకు వేలాడు,
పెద్ద వాళ్ళే భయపడతాం. అట్లా చిన్న
తాళ్ళకు వేలాడు.
ఎంతమంది ఉన్నారు ఈ ఫ్లోర్ లో ఐసీ అమ్మాయిలు?
ఇప్పటికే భయపడతాం. స్కూల్ పిల్లలు లోకల్ వాళ్ళంతా కలిసి 100 ఉంటారు. ఇక్కడ పడుకునే వాళ్ళైతే కొంతమంది ఉంటారు, లెక్క అంత తెలియదు కానీ 60 అట్లా వస్తారు.
ఆమెమో 60 మందికి వండుతా అని చెప్పింది.
ఎందుకంటే లోకల్ వాళ్ళు కూడా వస్తారు కదా మేడం.
లోకల్ వాళ్ళు ఎందుకు వస్తారు?
అంటే అట్లా అడ్మిషన్స్ ఉంటాయి.
హాస్టల్లో ఉంటారు లోకల్ వాళ్ళు కూడా.
ఈ అడ్మిషన్ లిస్ట్ ఎక్కడ దొరుకుతుంది? శైలజ దగ్గర.
శైలజ దగ్గర.
నువ్వేమో 100 మెంబర్స్ లోకల్ వాళ్ళు కలిపి, కుక్ ఏమో 60 మందికి వండుతానని చెప్పింది. కానీ 60 మంది పట్టుతారా?
అంటే డైలీ పెడతారు మేడం. ఇదంతా బెడ్, ఇక్కడ పడుకోవడానికి ఒకటే రూమ్స్ ఇక్కడ పెట్టుకోవడానికి ఉంటాయి అంతే. పడుకునేది ఇక్కడ ఈ రూమ్ లో పడుకో.
ఒక రూమ్ లో 8 ఉన్నాయి.
అది ఒకటే సపరేట్, 10th వాళ్ళకి డిస్టర్బ్ కావద్దని అవి అప్పటి నుంచే ఉంటాయి.
మిగతా వాళ్ళ సైడ్లు సైడ్లు ట్రంక్ పెట్టెలు పెట్టి సైడ్లు
ఒక్కొక్క రూమ్ లో ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్ లో?
లెక్కలని ఏం లేదు మేడం, క్లాసుని బట్టి ఉంటారు. ఇలా 10th ఉంటారు, అలా జూనియర్స్ ఉంటారు, అలా 8th to 9th
8, ఒక 10 మంది ఉంటారు ఒక రూమ్ లో.
ఇంకా ఎక్కువనే ఉన్నారు.
ఎక్కువనే ఉంటారు.
20 దాకా. ఇట్లా పెట్టెలు ఉన్నాయి, వరుసగా పడుకున్నారు ఇట్లా.
అది ఎవరు పెట్టి తినగా వాళ్ళు పడుకుంటారు.
సీసీ కెమెరాలు ఎప్పుడు ఖరాబ్ అయినాయి మ్యామ్?
తెలియదు మేడం అది నాకు.
తెలియదు.
ఎందుకంటే అవి ఖరాబ్ అయిన బట్టి ఇవి పెట్టించారు, మళ్ళీ ఇవి ఎప్పుడు ఖరాబ్ అయినాయో తెలియదు.
ఇవి ఎప్పుడు పెట్టించారు?
అవి ఎప్పుడు ఖరాబ్?
దసరా
ఇప్పుడు ఆమె చెప్పిందా సీసీ కెమెరాల గురించి? ఊడ్చి ఆమె
చెప్పారు ఖరాబ్ అయినా.
ఎవరు చెప్పారు నీకు?
అక్క చెప్పారు కదా వీడియోస్ లో.
Excuse me.
అక్కడ ఉంది.
అది పని చేస్తుందా? ఎన్నాళ్ళ నుంచి పని చేయట్లా?
తెలియదండి, కొత్తగా వచ్చిన నేను.
ఆ?
తెలియదు.
ఎన్ని రోజులు అవుతుంది కొత్తగా అంటే?
ఎన్ని రోజులు అయింది?
ఎన్ని రోజులు అవుతుంది అమ్మ కొత్తగా అంటే? 3-4 నెలలు కొత్తగా అవుతుందా? అప్పటి నుంచి సీసీ కెమెరాలు పని చేయట్లేదా? సీసీ కెమెరాలు 3-4 నెలల నుంచి పని చేయట్లేదు అంటే ముద్ర పని చేయట్లేదు అని అర్థం అక్కడ.
పనిచేస్తే
ఉమ్.
ఇక్కడ వాడేది ఎవరు?
ఇప్పుడు వెళ్ళిందే అటు.
మేడమా? మేడం లేదు మేడం.
ఆహా.
మీ మేడం పేరేంటి? వాటి మేడం పేరు మా మేడమా? కొత్తనే వస్తుంది పరమాణం.
నీకు రాదా?
మీ దగ్గర ఎంతమంది పిల్లలు?
2 నెలలే మేడం.
పేరు మేడం పేరు తెలియదా?
అయ్యా, నాకు ఇప్పుడే మాకు
అరే వింతగా ఉన్నారేంది మీరు?
అమ్మ అమ్మ అందరు చెప్తారు.
కాదు కాదు, ఇక్కడ ఈ బీసీ పిల్లలు ఎంతమంది ఉంటారు?
అమ్మ మాకు 130. ఇష్టమైన మేడం. మేడం వస్తలేదు ఒక్కోసారి భయం భయం తెచ్చి అట్లా అయింది.
ఎందుకమ్మా?
ఇక్కడ డిగ్రీ కాలేజ్ అండి, డిగ్రీ కాలేజ్ అనుకుంటా.
అట్లా కాదు మేడం, అట్లా లేను.
అస్సలు భయపడొద్దు. నీ పేరేంటమ్మా?
అంటే ఈ హాస్టల్ ఉంది కదా,
Third to degree,
అదేమో 10th to 10th,
third to degree.
ఇది ఓన్లీ ఫర్ ఎస్సీ, ఇది బీసీఏ.
ఎందుకు చెప్పాలి కదా ఏదైనా తెలిస్తే మీకు.
మనకు తెలియదు మేడం. నేను 2 నెలలు అయింది తెచ్చి కూరగాయలు తరగను.
ఆ, ఉమ్,
నేను వెళ్ళిపోయినా, అసలు లేను కూడా లేను మేడం.
మా కాలేజీ మేడం, మా బావ.
ఆ. క్యాండిడేట్లకి భయపడదాం.
ఇట్లా దిగొచ్చా? వీళ్ళు
ఏం అడిగినా మాకు తెలియదని చెప్పండి అని.
పిల్లలు వాళ్ళు లేరు మేడం.
ఎక్కడ తింటారు?
వాళ్ళు అక్కడ
ఆమెనేనా ముసలమ్మనేనా?
వీళ్ళు ఈ అమ్మాయిలు ఎక్కడ నుంచి పోతారు?
ఇట్లా పోతారు మేడం.
ఇదే అందరికి ఒకటే.
ఇది సారి ఇటు లేదు, అందరూ
మరి ఇక్కడ
లేదు మేడం, అక్కడ లేదు.
ఒకటే దారి.
ఒకటే లేదు మేడం.
రాత్రి 10:30కి వండిపోతారా మీరు?
మేము నేను ఎవరు లేరుగా మేడం. నేను ఒక అమ్మాయికి కడుపు నొప్పి లేస్తే వెళ్ళిపోయినా హాస్పిటల్కు. మా మేడం తీసుకుపోమనగా పోయినాయిగా. పోయి వచ్చే వరకు మా మేడం ఫోన్ చేసింది, అయ్యో పక్క హాస్టల్ నాటేమో జరుగుతున్నారు, పోరన్నా పోరన్నా మనకి. అప్పటికే కిందికి తీసుకుపోతా ఉండ్రు మేడం. నాకు తెలియదు, తెలియదు, చూడలే నేను. అలా తీసుకుపోయి అంబులెన్స్లో ఎత్తనే ఉండ్రుగా. చూడలే నేను సారు. మంచిగానే ఉంది సార్ వాళ్ళు పిల్లలు.
ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా ఒక దారి ఉంది, ఇక్కడ నుంచి ఇట్లా ఒక దారి ఉంది.
అంటే అన్నీ ఒకన్నట్లే మేడం.
ఒకటే కానీ ఇట్లా కూడా రావచ్చు, ఇట్లా కూడా రావచ్చు.
ఆ,
ఇక్కడ ఏం సీసీ కెమెరాలు ఇక్కడ
లేవు. అదిగో అక్కడ ఉంది, అది పని చేయట్లేదు.
పనిచేస్తుంది మేడం.
బట్టల షాపులలో, బాత్రూమ్లలో పనిచేస్తారు.
సుజాత చూసారా? ఆ సీసీ కెమెరా చూసారా?
ఇప్పుడు ఈ హాస్టల్ మొత్తం ఇక్కడే సార్ మేడం, వాళ్ళ హాస్టల్ అది మొత్తం కాదు పనిచేస్తుంది మేడం.
ఇప్పుడు ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ ఒక్కటి కూడా పని చేయట్లేదు.
ఇప్పుడు 2 నెలలు అవుతుంది మరి బంద్ అయ్యి.
అది.
కొన్ని ఇళ్ళకి వచ్చారు మేడం. చిన్న పిల్లలు అందరూ అంత తింటుండంట. నేను కూడా అన్నం అట్లనే పెట్టుకున్నాను. పిల్లలు తిన్నారు, చిన్న పిల్లలు తిన్నారు, వెళ్ళిండ్రు. పిల్లలందరూ తిన్నాక నేను తింటా మేడం, 9 గంటలకు తింటా. అయితే వచ్చిర్రు పిల్లలు, వచ్చి తిన్నారు, వెళ్ళిపోయిండ్రు. నేను తిందామని అన్నం కలుపుకుంటున్నాను మేడం.
మళ్ళీ చేస్తాను 2 నిమిషాలు.
వీళ్ళు.
పెట్టిర్రు, ఎప్పుడు ఖరాబ్ అయింది?
కొత్తది ఏడుంది? పని చేస్తుందా? వాచ్మెన్ కూడా మాట్లాడాలి. వాచ్మెన్ అమ్మ ఉంది కదా. సో సీసీ కెమెరాలు పని చేయట్లేదు.
విటమిన్ సి బాడీ లోషన్, ఇది కూడా ఒక ఫోటో తీయండి.
వీడియో తీస్తున్నామండి.
ఇంతే లాస్ట్ మొత్తం
ఈ జరిగిన
అదే కానీ మొత్తం ఈ అక్కడ కూడా ఉందా?
ఆ రూమ్స్ ఇవన్నీ
10th class.
అచ్చా, ఇది 10th class పిల్లలు.
లేదు.